అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? కతర్లో మీ లైఫ్ ఇన్ గల్ఫ్ తెలుగు అబ్బాయిని. ఈరోజు అయితే మళ్ళీ చేపల మార్కెట్ వచ్చామండి. మా మేడంకి చేపలు కావాలంటేనే, దాంతోపాటు మాకు కూడా మనసులాగి రెండు శీలమున్న శిలావతి చేపలు తీసుకున్నామండి. మేమైతే శిలావతి చేపలు అనుకుంటున్నాం. మీరేంటో కామెంట్ చేయండి, ఏం చేపలు అనుకుంటున్నారు. అవి శుభ్రం చేసి పక్క పెట్టుకుంటున్నామండి. రెండు చేపలు అయితే తీసుకున్నాం మేము. చేపలు అయితే మరి బాగానే ఉన్నాయండి. నిగనిగలాడుతా మిసమిసలాడుతా. మనం శుభ్రం చేసుకున్న ముక్కల్ని శుభ్రంగా ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం పేస్ట్ అన్నీ కలిపి శుభ్రంగా గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. ఈ లోపల మనం కొత్తిమీర, దాంతోపాటు దీన్ని మేమైతే టమాటా జ్యూస్ అంటామండి, మరి పక్కన పెట్టుకున్నాం. దాంతోపాటు మన.